అన్న అంకులు అన్న అనకూడదు. ఒరే గాడిది ఇలా రారా ఇలా రారా ఇలా రారా అంటేనే సంతోషం.
అది ఏడు ఏంటి అన్న దీని మీద రాసుకున్నా?
ఒరే బాబు నేను చంటి చండుకోరండి. ఒరే గాడిది అన్న అంకులు అనకూడదు.
ఆ.
తమ్ముడు ఒరే బాబు ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా అనాల. మొత్తం నా లెవెలు నరేంద్ర మోదీకి వెళ్ళిపోవాలా. ఉచ్చుచ్చి కన్నా చుచ్చు కన్నా బాబు ఒరే బాబు ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా అని అని పిలవాలని. ఒరే గాడిది అన్న పర్లేదు, అంకుల్ అంటే సర్రం అన్న అంటే సర్రమని బీపీ పెరిగిపోద్ది. తొడగొట్టి చెప్తున్నాను. సంటి కూరవాడిని సంటి కూరవాడిని. నీ మూతి మీద మీసమైతే మగడమైతే రారా చూసుకుందాం. కత్తులతో కదా సమస్య. నీ మీ నీ ఇంటికి వచ్చాను నీ ఇంటికి వచ్చి నీ ఇంటికి వచ్చి నీ ఇంటికి వచ్చి నట్టుకు వచ్చాను. నీ మూతి మీద మీసమైతే మాట్లాడమైతే రారా చూసుకుంటావు. కత్తులతో కోతరా కంటి చూపుతూ చంపుతా చంపుతాను వస్తావా? ఏయ్ నేను చంటికూర చంటికూర చంటికూరండి. ఒరే బాబు ఇలా రారా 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 అనాలి. అలాగే నాకు బేబీ సబ్బు కావాలి నాకు. అలాగే నాకు బేబీ సబ్బు కావాలా. సబ్బు రాసుకుంటే మొక్కలు లేతగా రావాలా లేతగా రావాలా లేతగా రావాలా. అలాగే టెడ్డి బేర్ సబ్బు కావాలి నాకు. టెడ్డి బేర్ సబ్బు రాసుకుంటే మొక్కలు లేతగా రావాలా అని పొగడరు పొగడరు కావాలి నాకు. బేబీ పొగడరు కావాలి నాకు. డైపర్ కావాలి నాకు. డైపర్ వేసుకుని ఇగో నేను అలా అలా
అన్న కొంచెం ముందుకే మైక్.
అని అని పిలవాలి. చాలా చాలా చంటికూరండి. ఎప్పటికీ చంటి చంటికూరండి. ఒరే బాబు అంతమంది నన్ను అందరూ నన్ను ఎత్తుకోవాలా. ఎవరు నన్ను ఎత్తుకుంటారు? మమ్మీ ఎత్తుకో మమ్మీ, మమ్మీ ఎత్తుకో మమ్మీ, మమ్మీ ఎత్తుకో, ఒక్కసారి అయితే ఎత్తుకో మమ్మీ నన్ను, మమ్మీ మమ్మీ ఎత్తుకో మమ్మీ అని పిలవాలా. సంటికూరండి సంటికూరండి. నాకు డైపర్ వేసి నాకు ఒళ్ళో పడుకోబెట్టి నన్ను నాకు నలుగు నలుగెట్టాల నలుగెట్టాల. అలాగే గుండెమల్లా ఉండేవాడు త్రినేత్ర నన్ను మాత్రం బండి మీద ఎక్కించుకుని శ్రీశైలం తీసుకెళ్ళాడు. నన్ను బండి మీద ఎక్కించుకుని నన్ను శ్రీశైలం తీసుకెళ్ళాడు. అయినా నా ఇష్టమైన వ్యక్తి, అయినా నాకు ఇష్టమైన వ్యక్తి. అయినా శ్రీశైలం శ్రీశైలం తీసుకెళ్ళాడు తీసుకెళ్ళాడు. నాకు ఇష్టమైన వ్యక్తి అయినే. నీ చాలా చాలా సండుకోరండి. నా లెవెలు నరేంద్ర మోదీకి వెళ్ళిపోవాలి. మొత్తం ప్రపంచం మొత్తం తెలియాలి. నేను సండుకోరండి సండుకోరండి. నా పాల డబ్బాలు కావాలి నాకు. పాల డబ్బాలు గిలి గిలిగిచ్చగా గిలిగి గిలిగిచ్చకాయలు కావాలి నాకు. సండుకోరండి సంటి సండుకో.